TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని గన్పూర్లో పైలట్ ప్రాజెక్ట్ తరపు నుండి ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా 70 మందికి మంజూరు కావడంతో ఈ రోజు శంకుస్థాపనకు మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ శాసనసభ్యుడు మల్లిపెద్ది సుధీర్ రెడ్డి, బి బ్లాక్ అధ్యక్షుడు వేముల మహేష్ గౌడ్ మరియు మాజీ చైర్పర్సన్ ముల్లిపవని జంగయ్య యాదవ్ పాల్గొని లబ్ధిదారులకు కొత్తగా నిర్మించే ఇందిరమ్మ ఇండ్లను శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మాజీ సర్పంచ్లు, మున్సిపల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో గణపురం విలేజ్లో దాదాపు ఏదైతే మండలానికి, నియోజకవర్గంలో మండలానికి ఒక ఊరును కేటాయించడం, ఒక్క విలేజ్లో ఈ గణపురంలో 75 ఇండ్లు వచ్చినాయి. ఈ 75 మందికి కూడా సంబంధించిన అధికారులు ఇంటింటికి ముగ్గు పోసి అందరినీ కూడా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వడం జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, ఆనాడు కేసీఆర్ ప్రభుత్వం నియోజకవర్గంలో ఒక్క ఇల్లు కట్టించిన పాపాన పోలే 10 సంవత్సరాలు. మేమేదైతే మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందో ఆనాడు ముఖ్యమంత్రి, మంత్రివర్గ సభ్యులందరూ కూడా నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తే దాంట్లో ఈరోజు 5 ఊళ్ళల్లో దాదాపు 500 పైచిలకు గ్రౌండ్ అవుతా ఉన్నాయి. ఏవైతే ఇందిరమ్మ ఇండ్లు ఉన్నాయో ఆనాడు దేశంలో స్వతంత్రం వచ్చినాక ఇందిరాగాంధీ గారు, రాజీవ్ గాంధీ గారు, రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే కాంగ్రెస్ నాయకులే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చడం జరిగింది. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా ఈ ఇన్ఛార్జి మంత్రి శ్రీధర్ బాబు గారు, దానితో పాటు గృహశాఖ మంత్రి శ్రీనివాస్ రెడ్డి గారు బ్రహ్మాండంగా గ్రామాలలో మేము ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చడానికి ముందుకొచ్చినాం. ఖచ్చితంగా గణపురం విలేజ్లో, ఈ గణపురం విలేజ్ ఎందుకు తీసుకున్నామంటే ఇక్కడ మా మహేష్ గౌడ్ ఉంటాడు. ఆయన ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బి బ్లాక్ అధ్యక్షుడు కనుక ఆ గ్రామంలో తీసుకోవాలన్న ఉద్దేశంతో మరి మా కార్యకర్తలు ఎక్కడెక్కడైతే ఉన్నారో కార్యకర్తలను అందరినీ కూడా పోగు చేసి ఇక్కడ ఘట్కేసర్ మున్సిపల్ చైర్మన్ గారు ఉన్నారు, ఘట్కేసర్ మండల పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు, అందరం కలిసి ఈ కార్యక్రమం చేస్తున్నాం. ఖచ్చితంగా మా ప్రభుత్వం ఏ పనున్నా సరే కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా పేదల పక్షాన ఉంటుంది. మేము ఆనాటి నుంచి ఈనాటి వరకు కాంగ్రెస్ పార్టీ ఏదైతే అధికారంలో ఉండి ఎన్నికలప్పుడు 14 నెలలు అవుతుంది, మేము ఏదైతే వాగ్దానం చేసినామో అవన్నిటిని కూడా ఇచ్చిన వాగ్దానాలు సంవత్సరం లోపలనే 6 గ్యారంటీలలో 4 గ్యారంటీలు ఇవ్వడం జరిగింది. నేను చెప్తా ఉన్నాను ఈరోజు, అమ్మా కర్రా తల్లి
జీరో వస్తుంది.
జీరో వస్తుందా? అట్లా గణపురం విలేజ్లో పేదలందరికీ నేను రేపు పొద్దున ఏ రాజకీయ నాయకుడైనా సరే చర్చకు రమ్మని చెప్తా ఉన్నా. ఈ నియోజకవర్గంలో మొత్తం రాష్ట్రంలో 50 లక్షల మందికి ఫ్రీ కరెంట్ ఇస్తా ఉన్నాం. 50 లక్షల మందికి. ఇప్పుడు నేను ఇంకా నీకు చాలా ఇల్లు చూపిస్తా. వాళ్ళు అంటా ఉన్నారు మీరు ఏం చేయలేదు ఏం చేయలేదని, చేసి అన్ని కళ్ళ కూడా కానొస్తున్నాయని చెప్పి తెలియజేస్తూ రాబోయే రోజులలో గణపురాన్ని ఖచ్చితంగా ఇందిరమ్మ ఇండ్లని నిర్మించి ప్రతిపక్షాల కళ్ళు తెరిచే విధంగా చూపిస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.